మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు మందుబాబుల నోటికాడి బుక్క ఎత్తగొట్టినట్టే చేస్తుండట. గట్లనే వైన్ షాపోళ్లకు గిరాకీ లేకుండా చేయాలని కంకణం కట్టుకుండట. కష్టజీవులు పొద్దునాక సంపాదించిందంతా మా పటిల్లి వైన్స్లో అప్పచెప్పకుండా చేస్తుండట. తాగేటోళ్ళ నోటికాడి పెగ్గును సారు గట్ల ఎత్తగొట్టుడు కరెక్టేనా చెప్పుర్రి మీరు?
మునుగోడుల మందుబాబులు ఎంత గోడు పెట్టుకుంటారో ఏందో పోరి. ఈ చిన్న కోమటిరెడ్డి సార్కు ఏడ పని లేనట్టున్నది. లేకుంటేంది ఊర్లల్లో మందు బంద్ చేపియాలని మద్యపాన నిషేధ కమిటీలని పెట్టుడేంది, మద్యపాన నిషేధం పెట్టిన ఊర్లకు ప్రత్యేక నజరానా ఇస్తా అని ప్రకటించుడేంది. ఇదంతా తాగుబోతుల పొట్టగొట్టేతందుకు కాకుంటే ఏమిటికన్నట్టు చెప్పురి. ఇజ్జాలదన్నట్టు ఇక పొద్దు పొద్దుగాలనే బలగాన్ని ఎంటేసుకుని అగో వైన్స్ దుకాణాలలో చెకింగ్ పోయిండు సారు. బాటిళ్ళు వాటి మీద సీలు, ఎక్స్పైరీ డేట్లు, ఎంఆర్పి రేట్లు చూసిండిగా. ఇది కాసు మందేనా లేకుంటే కల్తీ చేసి అమ్ముతుర్రా అని వైన్సోళ్ళ మీదకి గుడ్లు పెద్దవి చేసి చూసిండు ఇట్లా. ఇక వైన్స్ల బాటిళ్లను చూసినాక పక్క పొంటే ఉన్న పర్మిట్ రూములకు పోయిండు. ఆడ అప్పటికే కోటార్లు నైంటీలు కొట్టుకుంటా ఈ కాకలు కనబడ్డరు. మీ పందాలుగా వెట్ట ఎడదెల్లారిందని అప్పుడే పర్మిట్ రూములో తేలిర్రువా, మొఖాల నాకు అడిగిరా లేదా, జగ్గు ఛాయ తాగేయాల పెగ్గు తాగుదామని వచ్చిరా అని అలా చిన్న క్లాస్ వీకిండి ఇట్లా.
మళ్ళొకసారి కుటుంబానికి తాగినట్టు కనిపెడితే బాగుంటుంది. నువ్వు నీకేమైంది? మీరు తాగుతారు? నేను గడ్డం చేయించుకున్నాను. వచ్చి తాగదు. గడ్డం చేయించుకొని వచ్చినా తాగడానికి వచ్చినా?
పాపం వాళ్ళ పేసులు చూడురి, అంబటాలకింత అమృతం తాగుదామని వస్తే తాగిన యథార్థం లేకుండా చేసినేమైనా అని చీదరపడకుండా చిన్నబుచ్చుకున్నట్టే కనిపిస్తురు కదా. ఆడికే ఆగిండా అంటే లేదు, నోటికాడి బుక్క ఎత్తగొట్టినట్టగో పర్మిట్ రూమ్లకి వెళ్ళి ఆవలికెళ్ళగొట్టిండు పాపం వాళ్ళను. తెల్లారి తలిగానే పర్మిట్ రూమ్లో కూర్చొని తాగుతామని వస్తే మీరెట్లా పోస్తురా అలాగ మందు అని వైన్స్లో వార్నింగ్ ఇచ్చిండు. ఇక ఇంకో వైన్స్లో పోయి కూడా గట్లనే సేమ్ ఫేస్ కడుక్కోకముందే వైన్స్లోకి పోతే ఆడ దొరికించుకొని సార్ అలా బ్రెయిన్ వాష్ చేసిండు. ఇక గింత పొద్దుగాలు ఈడికొచ్చి తాగితే మీ ఇంట్లున్నోళ్ళు ఏం కావాలి, వచ్చిన సంపాదన అంతా ఈయనే వారబోస్తున్నారు. అరే కొద్దిగానే ఎట్లా బతకాలన్న సోయి ఉండద్దా అనాయ మీకు అని సొట్లు పెట్టుకొచ్చిండు. ఇక ఇవాళ లేచిన గడియ మంచిది కానట్టున్నది. అట్టికొచ్చి ఎమ్మెల్యే సాబ్ ముంగడ బుక్ అయిపోయినాం అన్నట్టే బుక్క మందు తాగుదామని పోయిన వాళ్ళంతా బుగులు పడ్డరటిగా. ఎంట తిరిగేటోళ్ళకే నైంటీలు పోయింది, ఎవరు ఉండని జమానిది. ఇక గిసొంటి జమానాల సారు మద్యపాన నిషేధం కోసం దన్లాడుతున్నాడంటే సాహసమనే చెప్పాలని అంటున్నారు కోమటిరెడ్డి సార్ ప్రయత్నాన్ని చూసినోళ్ళు.